ఇక్కడ మీరే మళ్ళీ ఒకసారి బిఆర్ఎస్ కి అవకాశం ఇస్తున్నారు అక్కడ ఫెయిల్ అయింది కాబట్టి కాంగ్రెస్ వచ్చింది అనుకుంటే మీరు అమలులో వల్లే పదహారు సీట్లు గెలుచుకుంటాం రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాన్ఫిడెంట్ గా ఉంది ఇప్పుడు ఒకటండి వక్తలు మాట్లాడిరు పాయింట్ పాయింట్అవుట్ చేసుకున్నాము ఇప్పుడు వంద రోజులు అని చెప్పిన అధికారంలోకి వీళ్ళు పదేళ్ళు చేయనోళ్ళు మాకా అండి వీళ్ళు చెప్పేది పదేళ్ళ నుంచి ఏం చేయలే ఒక నెల ముందు వాళ్ళే ఉన్నారు వాళ్ళు చేయలేదు మేము చేయాలంట వీళ్ళు వీళ్ళు చెప్తే మేము ఉన్నామంట తెలంగాణ ప్రజలకు మా మీద పూర్తి విశ్వాసం ఉంది ఆరు గ్యారంటీలు విధి విధానాలు లేకుండానే ఇప్పుడు వాటి నెల రెండు లక్షల జీతం ఉంటుంది సాఫ్ట్వేర్ ఇచ్చేస్తామా అండి తెల్ల రేషన్ కార్డు ఇచ్చేస్తామా అండి ఆరు గ్యారెంటీలు ఉచిత సిలిండర్ ఇచ్చేస్తామా అంటే విధి విధానాలు వద్దా అరే విధి విధానాలు కాకముందుకే మీరేనా ఇవాళ తెలంగాణలో నిన్న ఒక్క రోజుకు ఏడు లక్షల యాభై వేల వినతి పత్రాలు సమస్యల పైన ఒక్కటే రోజులు వచ్చినాయంటే ఈ రకంగా ఆరో తారీఖు వరకు అందరూ చేసుకుంటే దగ్గర దగ్గర రెండు లక్షల మందికి సమస్యలు ఉన్నాయని చెప్తున్నారు పది సంవత్సరాలు మీరు అధికారం ఉండి ఏం ఓడిచరు అనేది తెలంగాణ ప్రజలు అంటున్నారు అలాగే ఓటు వేస్తే ఏపించుకోమనండి మేము వద్దంటలేం కదా ఇప్పుడు సోనియా గాంధీ గారిని మీద ఉన్న అభిమానంతో తెలంగాణ నిలబెట్టాలని ప్రతి ఒక్కరూ అనుకుంటాం వీళ్ళ కేసీఆర్ మీద మీకు అభిమానం ఉంది కాబట్టి ఆయన ఉద్యమ నాయకుడు కదా బీఆర్ఎస్ పార్టీ అప్పుడు అప్పుడున్న టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కదా తెలంగాణ లెక్కన నిలబడ్డా గెలుస్తాడు అన్న మరి కామారెడ్డిలో ఎందుకు ఓడిపోయిండు ఎందుకు ఓడిపోయిండీ రెండు దగ్గర గెలవాలి కదా తెలంగాణలో ఆయన ఇలా బిఆర్ఎస్ పార్టీ అనేది టిఆర్ఎస్ పార్టీ అనేది పుట్టిందే తెలంగాణ కోసము తెలంగాణ ఉద్యమం తెలంగాణ కోసం పుట్టింది ఎందుకు ఓడిపోయింది అని ఆత్మ భర్షణ చేసుకోవాలి అక్కడ రేవంత్ రెడ్డి కూడా ఓడిపోయారు కదా థర్డ్ ప్లేస్ లోనే ఉన్నారు కదా కామారెడ్డిలో వీగలేదండి మేము ఎప్పుడు మేమే ఐసా పైసా అంటలేము మీరు ఒక్కటి గుర్తు పెట్టుకోండి మేము హండ్రెడ్ పర్సెంట్ కేసీఆర్ గారు మాత్రం ఓడించినాం అక్కడ మేము మీరు ఒక్కటి చెప్పేది ఏంటంటే మేము అట్లా చెప్పలేదు మేము ఇట్లా మేమే మేమే తీరులో మేమే అదే అని మేము ఎప్పుడు వేసి వాడము ఇవాళ మీరు గతంలో ఉన్న సీఎం గారికి పోల్చుకోండి ఇప్పుడున్న సీఎం గారికి పోల్చుకోండి ప్రజలు అదే చూస్తున్నారు మాకు పథకాలని ఎగబడతలేరు మీరు మీకు ఆగుతలేదు పదిహేను రోజులు అయింది అధికారం పోయి పాప మాయన తప్పన్నడో ఒప్పన్నడో లేకపోతే నోరు జారిండో కేటీఆర్ కి గుణపాఠం అని మళ్ళీ మార్చుకున్నారు అది వాస్తవము ఆ గుణపాఠం అనేది పదిహేను రోజులు కేటీఆర్ మొత్తం బీఆర్ఎస్ పార్టీ కలరా ఓన్లీ కేటీఆర్ కలరా వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఆయనకి బీఆర్ఎస్ పార్టీ మొత్తానికి ఓటమిని అంగీకరించినాం ఓటమిలో గుణపాఠం నేర్చుకున్నాం అని అంగీకరించారు ఇప్పుడు ఏమంటారంటే మేడం మేడం తన నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ మేడం చిన్న సబ్మిషన్ డిస్టర్బ్ మీద నాడు రెండు లక్షలు రుణమాఫీ చేస్తాను రేవంత్ రెడ్డి గారు ఏ ఉద్దేశం అంటే ఒక మాట చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంది కదా మేడం నేను ఎప్పుడు కూడా ఇవ్వాలి మధ్యలో దూరా మనం మాట్లాడేది ప్రజలకు అర్థం కావాలి అందుకని ఎగ్జాక్ట్ నేను ఒక తండ్రి అంటే ఏది ఏం జరిగినా నేను ఒక్కటే అడుగుతున్నాను నన్ను అడుగుతున్నారు కదా మీరు బిఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మీరు ఒక్క క్వశ్చన్ ఇస్తున్నారు కదా నేను ఒకటి అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు చెప్పిండు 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 అన్నారు కదా నేను మిమ్మల్ని తెలంగాణ ప్రజల తరఫున కాంగ్రెస్ పార్టీ నుంచి నేను ఒకటి ప్రశ్న వేయదలుసుకున్నా మీకు ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందని మీకు తెలుసా తెలవదా తెలుసు కదా మీకు తెలుసు రెండు నెలల ముందే ఇదే అంశానికి సంబంధించి తెలంగాణ ప్రజలందరూ కూడా లిక్కర్ టెండర్ ఎందుకు వేశారు రైతు బంధు ఎందుకు వేయలేదని అడుగుతున్నారు దానికి మీరు ఆన్సర్ మీకు అవకాశం వచ్చినప్పుడు చెప్పండి మేము అనేది ఏంటంటే మీరు వేస్తుంటే ఈ రోజు మమ్మల్ని నీకు వచ్చిన అడగడానికి మీకు ఆస్కారం లేకపోయేది మరి మీరు తప్పు చేస్తున్నప్పుడు మా మీద ఎందుకు రుగ్గుతున్నారు అని తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిన మాట నెరవేర్చుకుంటాము ఎందుకంటే మేము ఈ ఈ సందర్భంలో చాలా సందర్భంలో కూడా మాట్లాడా లేకపోతే ఇలా రెండు వందల కోట్లు పెట్టి ఇలా సీఎం గారే ఇల్లు కట్టుకోలేదు బుల్లెట్ ప్రూఫ్ది లేకపోతే ఫామ్ హౌస్ కొనుక్కోలేదు అది నిత్యావసర నిత్య అంటే కార్మికులకు లేకపోతే నిజంగా వాళ్ళకి ఈ రోజు అది బిల్లు చెల్లిస్తేనే రేపటి రోజు అనేది గడుస్తుంది కాబట్టి దాన్ని డైవర్ట్ చేసి మెల్లి మెల్లిగా ఒక ఒక ఎకరం ముందు రెండు ఎకరం మెల్లి మెల్లిగా మెల్లిమెల్లిగా వేస్తున్నారు వాస్తవంగా కూడా పిల్లపా వాళ్ళకి చాలా అవసరం ఉంది కాబట్టి దశల వారికి వేస్తున్నాను తప్ప ఎప్పుడు మాట అన్నది నేను తప్పలేదు ఇంకొకటమ్మా ఇలా సోనియా గాంధీ గారు అంటే ఇలా కోమటి రెడ్డి గారికి మన తెలంగాణ భట్టి గారికి రేవంత్ రెడ్డి గారికి అవును అనుకుంటాము ఇక్కడ నుంచి పోటీ చేపిస్తాను బీజేపీ వాళ్ళకు కూడా ఒక అభిమానం ఉంటుంది మోడీ గారిని తీసుకొచ్చి చేస్తారు వాళ్ళు అమిత్ షా గారు నిలబడతారు అంటున్నారు మహబూబ్ నగర్ నుంచి అమిత్ షా అంటున్నారు వస్తాయి తప్పు లేదు ప్రజలు ఇప్పుడు ఎవరెక్కడ నిలబడారంటే మీరు అక్కడ రాహుల్ గాంధీ గారు ఓడిపోయారు అంటే ఇక్కడ కేసీఆర్ గారు ఓడిపోయి అంత మాత్రాన అక్కడ స్థానిక నేను ఎందుకంటే ఇప్పుడు మీరు అన్నారు కాబట్టి నేను చెప్తున్నాను మేము ఎవరిని ఓడిపోయిన ప్రజలను ఓడించినప్పుడు ప్రజలను మనం ఎప్పుడు కూడా అవమానపరచొద్దు వారు వారు అనుకున్న విధానంగా వాళ్ళ తీర్పును మనం ఎప్పుడైనా కూడా గౌరవించాలి మీరు ఇందాక కూడా ఒకటి చెప్తా ఉన్నారండి రైతుల విషయానికి వస్తే తప్పకుండా రైతులకు న్యాయం చేస్తాము వాళ్ళు ఎంతసేపటి బిఆర్ఎస్ పార్టీ రైతు బంధు ఒకటి పెన్షన్ ఒకటి చూపిస్తే పది సంవత్సరాలు పబ్బం అడుపుకున్నారు మరి మేము అనేది ఏంటంటే ఎంతమంది అప్లై చేసుకురమ్మా రేషన్ కార్డులు అంటే అరే మేము పెట్టినామండి మా మేము పెట్టినాము దాన్ని ఎట్లా ఖరారు చేస్తారు దానికి మేము ఒక్కటే చెప్పారు సీఎం గారు మొత్తం ఇది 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 అవుట్ చేయండి ప్రతి ఒక్కరికి బిలో పవర్టీ వాళ్ళకి ఇవన్నీ ఎందుకు పెట్టినాం అందులో మేము మీరు ఇచ్చిన మేము ఎన్ని బోకస్ రేషన్ కార్డు చూపిస్తాం కాబట్టి అలాంటివి ఈ ఫలాలు ప్రజలకి అట్టడుగా వర్గాల బలహీన వర వర్గాలకు పోవడానికి మాత్రమే మీరెందుకు భుజాలు ప్రజలు ఇప్పుడు ఒకవేళ ప్రజలకు ఇబ్బంది కలిగితే వాళ్ళు మమ్మల్నే కదండి తీర్పిచ్చేది మీరు మీరు ఏం చేస్తున్నారు అనే దాని గురించి మాట్లాడండి నేను ఇంకొకటి అనేది ఏంటంటే ఎంపీ ఎలక్షన్స్ ఎమ్మెల్యే ఎలక్షన్స్ స్థానికంగా ఉండే సర్పంచ్ ఎలక్షన్లకు డిఫరెంట్ ఉంటది నేను అనేది ఎమ్మెల్యే చేయుర్తి ఓట్ వేసినప్పుడు మళ్ళీ బీజేపీకి ఎంపీ ఓట్ అనేది ఒక రకంగా ఉంటే బీఆర్ఎస్ పార్టీకి ఒక రకంగా ఉంటే అధికారం ఇక్కడ అధికారం ఉన్నప్పుడు అక్కడ సెంట్రల్ లో కూడా ఎంపీ ఎమ్మెల్యే కూడా ఉండాలనే కాన్సెప్ట్ కూడా ప్రజలు ఆలోచిస్తారు మనమే ఇప్పుడు ఆరు రోజులు పదిహేను రోజులు నేను ఇవాళ కూడా చెప్తున్నాను మీరు ఏమని అనుకో నేను కూడా తెలంగాణ బిడ్డాను పెళ్ళ పుట్టాలంటే తొమ్మిది నెలలు ఆగాలి పెళ్లి కాగానే పిల్లలు పుట్టారు అది అందరూ నేర్చుకోవాలి సో గోవర్ధన్ గారికి ఒక అబ్జెక్షన్ ఏదో ఉంది గోవర్ధన్ గారు ఆలోచన లేకుండా ఒకసారి ప్రెగ్నెన్సీ అయితే తొమ్మిది నెలల తర్వాతనే పిల్ల పడుతున్నారు అని చెప్పేసి ఆలోచన రేవంత్ రెడ్డి గారికి లేదా ఎట్లా చెప్పగలిగింది మరి క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ కూడా ఎట్లా ఇచ్చిండు జాబ్ క్యాలెండర్ ఇచ్చిండు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఎట్లా చేస్తాను చెప్పిండు ఒక మా ఇప్పుడు మీరు ఏదో మీరు ఏదో అధికారంలోకి వచ్చినంత తప్పించుకోవడం ప్రయత్నం చేస్తే కాదు కుదరదాడా మీరే క్లియర్ చెప్పారు రేవంత్ రెడ్డి గారు క్లియర్ చెప్పిండ్రు నెక్స్ట్ రాబోయేది ఇంద్రమ రాజ్యం మీరు రెండు లక్షల రూపాయలు అర్జెంట్ వైపు తెచ్చుకోండి అర్జెంట్ పోయి తెచ్చుకోండి రుణవాలని చెప్పింది మరి డిసెంబర్ తొమ్మిది అయిపోయింది కదా మరి ఏం చేస్తున్నారు అంటారా మేము మీరెవరు అడగనకంటే ఏంది మేము ప్రజల తరపున ఖచ్చితంగా అడుగుతాం మేము ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నాం ఖచ్చితంగా అడుగుతాం ఎందుకు అడగద్దు మీరు ఎవరు అడుగుతుంది కంటే భుజాల అడుగుతా భుజాల తరపున కాదు మీరు చేసిన వాగ్దానాలను మీరు చేసిన ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి మేము ప్రశ్నిస్తాం ప్రజల తరఫున దాన్ని తప్పేముందాడా రైతు భరోసా ఏం చేసి అండి ఎకరానికి ఒక్క రూపాయి యాభై రూపాయలు యాభై ఐదు రూపాయలు వస్తుంది అదా మీ పద్ధతుడు మీరు చేసిన మీరు చేసిన దాని కమిట్మెంట్ అడుగుతున్నాం మీరు వంద రోజులు అంటే ఆ చెప్పాలి మీరు డిసెంబర్ తొమ్మిది అని చెప్పారు ఫస్ట్ తొలి క్యాబినెట్లే ఆరు క్యాబినెట్లకి చట్టభద్ధ కల్పిస్తాయి అంటే చెప్పారు మరి ఆ చట్టబద్ధత ఎక్కడ పోయింది మరి క్యాబినెట్ ఇప్పుడు రెండు సార్లు మూడు సార్లు మీటింగ్ అయింది మరి ఒక్కటే ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ చేయలేదు కదా సంజయ్ గారు ఒక్క నిమిషం అండి ఇలా తెలంగాణ ప్రజలు గ్రామీణ ప్రాంతాలలో నల్లగొండ జిల్లా చూసుకున్నట్టయితే ఖమ్మం తీసుకున్నట్టయితే ఎస్ పొంగులేటి గారు ఎక్కడ కూడా దొక్కని మరి ఎట్లా తొక్కనిచ్చిందా మీరు మీ సవాల్ విషయను అది కాంగ్రెస్ పార్టీ దమ్ము ధైర్యం ప్రజల పక్షానా ఒక్కటే చెప్పినాం ఇక నల్లగొండ జిల్లా కూడా ఒక్కటి తప్ప మొత్తం క్లీన్ షిప్ చేసినాం హండ్రెడ్ పర్సెంట్ మేము ఎంపీ ఎలక్షన్ లో సవాల్ పక్కన పెట్టండి మీరు అడిగిందని చెప్పండి ఫస్ట్ మీ సవాల్ పక్కన పెట్టండి సరే గేట్ ఒక్కడా అసెంబ్లీ ఉన్నాడా చూద్దాంలే కానీ ముందు మీరు వంద రోజులలో అన్న ఫస్ట్ చెప్పారు కదా మరి డిసెంబర్ తొమ్మిది ఎట్లా చెప్పారు ఫస్ట్ క్యాబినెట్ తొలి క్యాబినెట్ లో ఆరు క్యాబినెట్ చట్టబద్ధ కల్పిస్తామని చెప్పారు ఏడు చేసిన దానికి సంబంధం చెప్పండి మీరు ఒక్కటే మీరు ఒక్కటి వినండి గోవర్ధన్ అన్న మీరంటే నాకు చాలా రెస్పెక్ట్ నేను ఒక్కటే చెప్తున్నా నేను ఇలా నేను కాంగ్రెస్ పార్టీ నుంచి చెప్తున్నా ఇనామస్ గా రెండు రెండు మూడు ఎంపీలు రాబోతున్నాయి మీరు ఎందుకంటే పొడి చేయండి మేము వద్దంటలేము ప్రజలు చాలా ఒకటి అడుగుతున్నా ఏం చెప్పి మహబూబ్ నగర్ జిల్లా నుంచి ఎంపీగా నిలబడితే బ్రహ్మరథంగా ఎంపీని ఇలా కేసీఆర్ గారిని గెలిపించారు అదే కేసీఆర్ గారిని కామారెడ్డిలో చిత్తుగా ఓడించారు ரேவந்த் ரெடி ஓடி போதா கோடங்கல் ஓடி போய் எந்த அசிலே மாட்டாடுமா ஓடி போயிடு ஓடி போட்டு ரேவன் கோடங்கல் ரேவந்த் ரெடி ஓடி போலா ரெண்டு விலை பத்தி லட்சத்துக்கு ஓடி போலா மன மன காமன் ரெடி ஓடு போலா ரேவந்த் ரெடி வெள்ளி போட்டோம்ல காமனு விஷயம்